వేదికను అలంకరించిన గౌరవనీయులు జాయింట్ కలెక్టర్ గారికి, అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ అధికారులకు, ఇక్కడికి చేసినటువంటి దళిత నాయకులకు, సోదరులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, చిన్నారులందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. మరి బడుగు బలహీన వర్గాల ముద్దుబిడ్డ బాబు జగజ్జీవన్ రావు గారి నూట పదిహేడవ జయంతి సందర్భంగా వారికి మనందరం కూడా ఘన నివాళులు అర్పించుకుంటూ ఈరోజు వారిని స్మరించుకోవడం జరుగుతుంది. ఒక గొప్ప సంఘ సంస్కర్త, స్వాతంత్ర సమరయోధులు, రాజకీయవేత్త, కార్మిక సంఘ ఉద్యమ నాయకులు, అటువంటి మహనీయులు ఒక బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి ఆయన నలభై సంవత్సరాల పాటు కూడా మరి పార్లమెంట్లో వివిధ మంత్రి హోదాలో ఇవే వివిధ మరి మంత్రి పదవులను చేపట్టడమే కాకుండా భారతదేశ ఉప ప్రధానిగా మరి ఆయన ఎన్నో సేవలు అందించారు. మరి దళిత నాయకులందరికీ కూడా ఒక ఆశా జ్యోతి. అటువంటి మహనీయుల్ని మనందరం కూడా స్మరించుకుంటూ వారు ఏదైతే మరి నడుచుకున్నారో అటువంటి మరి వారందరినీ కూడా స్ఫూర్తిగా తీసుకుంటూ మనందరం కూడా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆయనకి ఘన నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటాను.